అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడతావా?
హలో అందు, ఎలా ఉన్నావు?
అదేదో మూడోఫ్లో ఉందండి, మీరు మళ్ళీ చేయండి.
సరే,
ఓకే, పెట్టేస్తాను, బాయ్.
బాయ్.
ఏంటి అతను ఇంకా I love you చెప్పలేదా? నాకన్నీ తెలుసు, చెప్పు.
అంతలేదో వదినా, ఓన్లీ అది ఫ్రెండ్షిప్. అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలీదు. కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు.
ఆ, అదే లవ్ అంటే. ఓ పంచే, నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీదున్న ఇష్టాన్ని ముందు కనుక్కో, సరేనా?
సరే. హలో మా, I'm waiting for you, come soon.
బాబా బాబు ధర్మం బాబు, బాబా బాబు ఆకలేస్తుంది బాబు, ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు, అర్థం చేసుకోండి బాబు.
Hi.
ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు. బొచ్చులో బండేసి నువ్వు నిన్ను చూశాను బాబు, నువ్వు ధర్మప్రభు కాదు బాబు, ఆడి బాబు బాబు. అక్క బావ చాలా మంచోడు.
ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరెస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుంది.
ఏంటి వాళ్ళు డాన్స్ క్లాస్ లేదా? నాకు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు.
అడుక్కునేవాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది.
బైకా?
టాటా.
1 minute, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
చెప్తాగా. ఒరేయ్ బైక్ రా, రేయ్ నా బండి ఇచ్చారా, నా బాబు చంపేస్తాడు.
నేనివ్వను, నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు.
ఒరేయ్ మర్చిపోయేసాను రా.
మర్చిపోయి ఎవరైనా బండికి వేస్తారా?
నేను వేస్తాను రా, నేను అదో టైపు బండి ఏం కర్మ, ఏదైనా వేసేస్తాను. ఏంట్రా నొక్కుతున్నావు?
ఆ ఏం లేదు, ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని.
ముందు 3 వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది. పడిందా?
పడింది పడింది, ఫాస్ట్ వెళ్తుంది.
అయితే ఫాస్ట్ వెళ్ళాలి. హలో
ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు?
షిట్, ముస్టర్డ్ గొల్లపడి మర్చిపోయాను. మేక్ ఎ విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను.
మీరు అబద్ధాలు ఆడతారా?
మీకు అలా అనిపిస్తుందా?
ఛ, సరదాగా అన్నాను. You not like a normal person.
అవునండి, అంతకు మించి.
ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి, పేరుతో పిలవండి.
పేరు మర్చిపోయాను. రే, నా గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
మళ్ళీ మర్చిపోయావా? 7.
హలో, పిలుస్తున్నారా లేదా? పిలవండి.
అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్లో అయితే ఏం బాగుంటుంది?
నేను విషయం డైరెక్ట్గా అడుగుతా, దాచకుండా చెప్పేయాలి.
నేనంటే మీకు
నాకు
నేనంటే మీకు
నాకు
ఇష్టమా కాదా?
ఒక నిమిషం, ఇప్పుడే లైన్లో ఉండు.
Thank you man, thank you very much.
ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా?
ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు. I should say thanks for your kind heart man.
You welcome sir.
Sweets అవ్వయ్యా.
Okay sir, తీసుకోండి సార్.
Oh thank you.
ఇవన్నీ నావి. నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటికి గంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం.
ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నారా?
ఏడ్చినట్టుంది.
ఇంకేంట సంగతులు? పెళ్ళండి మా ఉందా? ఏంట్రా యావరేజ్గా ఉంది, పుల్లారెడ్డి కదా.
ఫ్రీగా వచ్చి నీ శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమరసింహారెడ్డా అంటావు ఎందుకు? తిను.
అయినా మన ఇంట్లో వండుకుంటే టేస్టే వేర్రా.
రే, ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది. మొన్న మనం డాన్స్ టీచర్ని కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డీ పెట్టి అమ్ముతుందిరా. బాదుషా ఉందిరా, లైన్లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
డాన్స్ టీచర్ లైన్లో
అదే డాన్స్ స్కూల్ లైన్లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
లైన్లో ఉందిరా.
రే నా స్వీట్స్ రా.
Hello hello
Hey hello hello hello,
hello, చెప్పండి.
సారీ ఇందాక సడన్గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇందాకేంటి అది మాట్లాడుతున్నావు?
ఏం తెలియనట్టు ఎలా బిహేవ్ చేస్తున్నాడు.
చెప్పు, పర్లేదు.
ఏం లేదులే, ఏదో జోక్ చేశాను.
జోక్ ఎంత ఫన్నీగా ఉండిందో. ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నవ్వించలేదు తెలుసా? Very funny. By the way, నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను. అది అడగటానికి ఇది సందర్భంగా తెలీదు, అడగచ్చా?
ఏంటి?
నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా?
బాయ్.
హే హే షిట్, అలా పెట్టేసిందేంటి?
ఇంత ఓపెన్గా మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే.
నందన ఫోన్.
ఎత్తు ఎత్తు ఎత్తు.
Lucky call.
లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు.
ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు. ఇంకెందుకు ఫోన్ చేశాడు? కట్ చేయి, పనిలేక.
అరే హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను.
హలో,
మాట్లాడు, లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
ఏం కావాలి?
సినిమాకి రావాలి.
ఎవరు?
ఎవరో అయితే నీకు ఎందుకు ఫోన్ చేస్తాను? నువ్వే.
నేను రాను.
అబ్బా అలాంటివేంటి, నేను ఆల్రెడీ టికెట్లు కూడా తీసుకొచ్చాను. IMAX big screen Interstellar. ఏం అర్థం కావట్లేదంట, చాలా బాగుందంట.
కుళ్ళు జోకు లేకు, నాకు నవ్వు రావట్లేదు. I'm not interested, I'm not coming.
నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది, బట్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
ఏ ఒట్టేస్తే వచ్చేస్తాననుకున్నావా?
అవును, అందుకే వేసాను. నీతో ఒక విషయం చెప్పాలి.
పొద్దున్న చెప్పావుగా, ఇంకెందుకు?
నా బుజ్జి కదూ, నా బంగారం కదూ.
హే, అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. థియేటర్కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడు.
అంతేనంటావా? నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా?
కన్ఫర్మ్, మాట్లాడు.
హలో,
అరుస్తున్నాడు, మాట్లాడు.
ఎన్నింటికి రావాలి?
7 o'clock sharp, IMAX బయట వెయిట్ చేస్తుంటా.
సరే.
బాయ్. What a shot.
Phone lift చేయలేదేంటి? 7:45 అయిపోయింది.
అది
సూపర్ రా. నెక్స్ట్ కాయిన్ ఇది టచ్ పెట్టి. ఓహో
One shot, 4 coins.
Hello, hi. నువ్వా కాదా అనుకుంటున్నాను. ఏంటి సినిమాకి వచ్చావా?
సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా?
ఓ, ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా. అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు కదా, అదే సినిమా. అయినా నేను ఇప్పుడు పోలీసుని కాదు, ఆఫ్ డ్యూటీ. ఫ్రెండ్లో ఫీల్ అవ్వు. వస్తావు, వెతుక్కుంటూ వస్తావు.
ఒరే కొద్దిగా పోయిరా.
ఏంటి పోసేది? మామిడి పొల రసం, బూంద్ బూంద్ మే హై స్వాద్. ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలి కానీ రెడ్ చూస్తున్నావు ఏంటి?
రే చూడండి రా, రెడ్ కూడా ఎత్తాను.
కొట్టలేవు ముసలోడా, కొట్టలేవు, కొట్టలేవు, నువ్వు కొట్టలేవు, నువ్వు కొట్టలేవు, నువ్వు సినిమాకి వెళ్ళాలి కదా, మర్చిపోయాను.
ఇప్పుడు రెడ్ పడిపోతుంది చూడు. కొడతా కొడతాను.
నువ్వు కొట్టగలవు.
కొడితే చంపేస్తానన్నావు.
ఆడేదో నటింతున్నాడో, నువ్వు జీవించు. రెడ్డేసి తగలాడు.
చూడు, రెడ్ వైపే చూడు, గురిపెట్టి చూడు, పడిపోవడానికి రెడీగా ఉంది చూడు. కొట్టు కొట్టు, పెక్కపడవాలి. జ్యూస్ తాగు తాత. ఈ ముసలో నాకంటే వరకు చేస్తున్నాడు.
కొట్టు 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 కొట్టు, నీ దగ్గు కొట్ట.
రెడ్ పడిపోయిందిరా, రెడ్ పడిపోయింది.
నువ్వు మామూలుడు కాదు వెంకటేశ్వరరావు.
వైట్ కూడా వేసేసాడు రా అబ్బాజాను.
అబ్బాజాన్, నీ అబ్బాజాన్, అబ్బాజాన్, love you.
It's a passion of Christ.
ఏంటి మాయ, ఏంటి మహత్యం.
జ్యూస్ తాగు తాత.
జ్యూసా?
ఆ బాటిల్ ఎవరు?
ఈరా అబ్బజాన్ తాగే. ఒరేయ్, ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన ఘట్టంరా. అబ్బా, ఏ శాస్త్రం అయితే ఏట్రా, ఇది ఒక మెడికల్ హిస్టరీలో మిరకలిస్ట్.
వైద్య శాస్త్రం రా.
రాయ్, ఈ రోగాన్ని చూసి డాక్టర్లందరూ బెదిరిపోవడం తప్ప గేమ్ ఆడి 4 ఆటలు గెలిపించిన మహానుభావుడే లేడ్రా. రాయ్, నువ్వు మా పాలిట. హే శంకర్ దాదా MBBS, Shankar అబదాన్, శంకర్ దాదా MBBS, అబదాన్, శంకర్ దాదా MBBS, Shankar దాదా MBBS.
బాబాయ్ ఆ పాటగట్టే. Okay okay,
మళ్ళీ బోర్డేద్దామా?
ఇగో వెంకటేశ్వరరావు, యాసంలో ఎక్కువసేపు ఉండకూడదు, అటు బూట్తో కూడా అతడు.
తీసుకెళ్ళరా.
పద.
యాక్చువల్లీ తాత, ఒక వారం రోజులు నేను తిని తాగి ఈరోజు ఎలాగైనా జ్యూస్ తాగించాలని సినిమాకి రాలేకపోయాను. కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను. నన్ను క్షమించు.
అంత మాట అనొద్దు. ఈరోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు. అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలాడే వాళ్ళని చూసా, కానీ మీరు గ్రేట్. ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
తమరికి అలా అర్థమైందండి.
ఈ ఇన్సిడెంట్తో మీరు అక్కడున్నారు.
ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు.
చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా, కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా. ఓకే, మార్నింగ్ కలుద్దాం. బాయ్.
ఆగు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, ఆటో ఎక్కు.
ఏ ఇన్ఫర్మేషన్?
ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు. రావే, కూర్చో.
మాయా చట్నీ.
అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా? ఫోన్ చేస్తుంది నాకు.
నాన్న.
హలో, ఏమైందమ్మా? హలో నాన్న, ఏడవకు, ఏమైందో నీకు చెప్పు.
నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు? పక్కన ఎవరున్నారు? ఫోన్ ఇవ్వు ఒకసారి.
మా డాడీ మాట్లాడతారంట.
హలో,
ప్రాస్టిట్యూషన్ కేసమ్మా.
ప్రాస్టిట్యూషన్ కేసా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
1 అవర్ లోపు సిసిఎస్కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో, లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా.
అది కాదు. హలో, ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ కి తీసుకెళ్లారంట.
ఏమైంది మావయ్య?
ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా. అసలే నెలలు నిండిందనివి, నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తా.
చెప్పరా.
రే, ఏదో కారు బయటకు వెళ్ళింది, మా మామ అనుకుంటా. 12 దాకా వెయిట్ చేసి విష్ చేయనా, లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా?
నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే వెళ్ళిన పని మర్చిపోతావు. నీలాంటి గుర్తున్నప్పుడే పని ఫినిష్ చేసుకుని రావాలి. నాతో సొల్లాపి ముందు ఆ అమ్మాయిని విష్ చేసి నీ లవ్ మ్యాటర్ సెట్ చేసుకుని రా.
ఓకే.